సప్త ఋషుల్లో ఒకరైన భృగు మహర్షి పార్వతీదేవితో ఎందుకు గొడవ పెట్టుకున్నాడు? ఆ గొడవ కారణంగానే రెండు రూపాలుగా ఉన్న శివపార్వతులు ఒకటై అర్ధనాగేశ్వర రూపంలోకి ఎందుకు మారారో ఈ వీడియోలో అయితే మనము డిస్కషన్ చేసుకుందాం. ఇంకేమైతే స్టార్ట్ చేద్దామా? అయితే ఒకానొకప్పుడు శివుడిని దర్శనం చేసుకుందాం అని చెప్పి భృగు మహర్షి అయితే రోజు వెళ్ళేవాడు. అక్కడికి వెళ్ళి శివుడికి 3 ప్రదక్షిణలు చేసేవాడే కానీ పార్వతీదేవికి చేసేవాడు కాదు. ఇదంతా గమనించిన పార్వతీదేవికి పట్టరాని కోపం అయితే వచ్చేస్తుంది. అలాగే ఒక రోజు భృగు మహర్షి శివుడికి 3 ప్రదక్షిణలు చేద్దామని వచ్చేటప్పటికి పార్వతీదేవి దగ్గరగా జరుగు కూర్చుంటుంది. అప్పుడు భృగు మహర్షి పార్వతీదేవిని శివుడి దగ్గర నుంచి అయితే పక్కకు జరుక్కోమంటాడు. వెంటనే పార్వతీదేవి నేనెందుకు జరుపుకోవాలి, నా భర్త పక్కన నేనే కూర్చుంటాను అని సమాధానం అయితే ఇస్తుంది. దానికి భృగు మహర్షి కోపంతో ఒక చుంచెలుగులాగా మారి శివుడి యొక్క పాదాలకు 3 ప్రదక్షిణలు అయితే చేస్తుంది. తన భక్తుడికి తన భార్యకి జరుగుతున్న ఈ తగాదాన్ని చూసిన శివుడు మనసుకి ఏదో తెలియని ఒక ఆనందం. అప్పుడు వెంటనే శివుడు పార్వతీదేవిని అయితే పక్కకు లాక్కొని ఆయన తొడ మీద అయితే కూర్చొని పెట్టుకుంటాడు. అప్పుడు శివుడు తన మనసులో భృగు మహర్షి ఇప్పుడు ఎలా తిరుగుతావో నేను చూస్తానని అనుకుంటాడు. అప్పుడు భృగు మహర్షి ఒక పక్షిలాగా మారి ఆయన చుట్టూ 3 ప్రదక్షిణలు చేయడం అయితే మొదలెడతాడు. ఇదంతా చూస్తున్న శివుడు భృగు మహర్షి యొక్క భక్తికి ప్రసన్నుడు అయ్యి అలాగే ఆశ్చర్యంలో మునిగిపోయి ఉంటాడు. కానీ పార్వతీదేవి భృగు మహర్షి చూపిస్తున్న విపక్షకు కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అప్పుడు వెంటనే శివుడు తన శరీరంలో ఉన్న సగభాగాన్ని పార్వతీదేవికి ఇవ్వగానే ఆ శరీరం అనేది సగం ఆడ రూపం అలాగే సగం మగ రూపంలోకి అయితే మారిపోతుంది. అదే శివుడి యొక్క అర్ధనాగేశ్వర రూపం. ఆ తర్వాత శివుడు ఇప్పుడు నువ్వు ఎలా తిరుగుతావు భృగు మహర్షి అని ఒక ఆలోచనలో అయితే ఉంటాడు. అప్పుడు భృగు మహర్షి ఒక తేనెటీగలాగా మారి ఆయన కుడికాలకే తిరగడం మొదలెడతాడు. ఎందుకంటే ఎడమకాలు అనేది పార్వతీదేవి స్వరూపం కాబట్టి. ఇదంతా చూస్తున్న శివపార్వతులు నవ్వుకొని ఒక యోగాసనం అయితే వేశారు. అదే సిద్ధాసనం. ఈ సిద్ధాసనంలో శివుడు చుట్టూ తిరగలేడు కాబట్టి తన తప్పును తెలుసుకున్న భృగు మహర్షి పార్వతీదేవిని క్షమించమని చెప్పి వేడుకున్నాడు. ఇంకా అప్పుడే వారిద్దరికి 3 ప్రదక్షిణలు చేసి ఆయన తప్పును తెలుసుకున్నాడు.
ఈ రోజు మనము ఈ వీడియోలో ఇంద్రుడి యొక్క వజ్రాయుధం తగిలి మూర్ఛపోయిన హనుమంతుడికి ఎంతమంది దేవతలు ఎన్ని వరాలు ఇచ్చారు, అలాగే హనుమంతుడు ఎందుకు వివాహం చేసుకోవాల్సి వచ్చిందో ఈ వీడియోలో అయితే మనం పూర్తిగా తెలుసుకుందాం. అయితే ఒకరోజు హనుమంతుడు నిద్రలేసిన వెంటనే విపరీతమైన ఆకలి వేస్తుంది. ఏమన్నా తినేదానికి ఉన్నాయని చూడగా ఒక చెట్టులో ఎర్రటి మామిడి పండు అయితే కనిపిస్తుంది. ఆ మామిడి పండుని తెంపుకొని తిందామని చెట్టు పైకైతే వెళ్తాడు. అక్కడి నుంచి చూస్తే ఆ మామిడి పండు అనేది చాలా దూరంలో ఉంటది. ఇంకా సరే ఆ మామిడి పండు తిందామని చెప్పి వెళ్తా ఉంటాడు. అదే సమయంలో ఇంద్రుడి యొక్క సైన్యము ఇంద్రుడి దగ్గరికి వెళ్లి, స్వామి మన యొక్క మండలంపై ఎవరో రాక్షసుడు మనతో యుద్ధం చేయడానికి వస్తున్నాడు అనగా ఇంద్రుడు తన వజ్రాయుధంతో అయితే హనుమంతుడిని దాడి చేయడం వల్ల హనుమంతుడు మూర్ఛపోయి కింద పడిపోతూ ఉంటాడు. అదే సమయంలో హనుమంతుడి యొక్క తండ్రి వాయుదేవుడు వేగంగా వచ్చి హనుమంతుడిని ఒక గృహలోకి తీసుకువెళ్లి వాయువు మొత్తము బంధించేస్తాడు. దాంతో ప్రపంచం మొత్తము విలవిలలాడిపోతూ ఉంటుంది. ఇంకా బ్రహ్మదేవుడు మిగతా దేవతలందరూ కలుసుకొని వాయుదేవుడి దగ్గరికి వెళ్ళి బ్రహ్మదేవుడు హనుమంతుడిని బతికించిన తర్వాత దేవతలందరినీ వరాలు ఇమ్మంటారు. అప్పుడు మొదటగా ఇంద్రుడు పద్మమాలికనిచ్చి వజ్రాయుధం ఏం చేయలేదని వరమిస్తాడు. నీటి వల్ల నీకు చావు ఉండదని చెప్పి వరుణ దేవుడు వరమిస్తాడు. అలాగే యమపాచం గాని కాలదండం కాని ఏం చేయలేదని చెప్పి యమదేవుడు వరమిస్తాడు. కోరుకున్న రూపాన్ని ధరించగల కామ విద్యను కుబేరుడు వరంగా ఇస్తాడు. అగ్ని ఏం చేయలేదని చెప్పి హనుమంతుడికి అగ్నిదేవుడు వరమిస్తాడు. అలాగే సూర్యదేవుడిలో ఉన్న 100వ వంతు తేజస్సును హనుమంతుడికి ఇచ్చి సకల విద్యలు నేర్పిస్తానని చెప్పి సూర్యదేవుడు వరమించాడు. ఇంకా వరాలు పొందిన హనుమంతుడు కిష్కిందను ఒక ఆట ఆడుకున్నాడు. ఆ తర్వాత ఒక ముని శాపం వల్ల తను నేర్చుకున్న విద్యలన్నీ మర్చిపోగా తన తల్లి అంజనాదేవి విద్యలు నేర్పిమని సూర్యదేవుడిని ప్రార్థించింది. ఆ తర్వాత సూర్యదేవుడు హనుమంతుణ్ణి సూర్యమండలానికి తీసుకువెళ్లి విద్యలు నేర్పడం మొదలెట్టాడు. కానీ దాంట్లో 5 విద్యలే నేర్చుకోగలిగాడు. మిగతా 4 విద్యలు నేర్చుకోవాలంటే హనుమంతుడు ఒక గృహస్థుడయి ఉండాలని సూర్యదేవుడు చెప్తాడు. వెంటనే హనుమంతుడు, నేను బ్రహ్మచర్యం తీసుకున్నాను స్వామి, నా వల్ల కాదు అని అంటాడు. అప్పుడు సూర్యదేవుడు, నా కూతురు సువర్చల కూడా బ్రహ్మచర్యం తీసుకొని తపస్సు చేస్తూ ఉంటుంది, మీ ఇద్దరు గాని వివాహం చేసుకున్నారంటే మీ యొక్క బ్రహ్మచర్యానికి ఏ ముప్పు ఉండదని సూర్యదేవుడు హనుమంతుడిని అయితే ఒప్పించాడు. ఆ తర్వాత సువర్చన హనుమంతుడు కలుసుకొని వివాహం చేసుకున్న తర్వాత సువర్చన తన తపస్సులోకి అయితే వెళ్ళిపోతుంది. ఇంకా తన బ్రహ్మచర్యంలోనే హనుమంతుడు మిగతా విద్యలు నేర్చుకుంటాడు. అయితే తెలంగాణలోని హైదరాబాద్లో ఉన్న వనస్థలిపురంలో సువర్చల సమేత హనుమంతుడి యొక్క దర్శనం అనేది మనం అక్కడ చేసుకోవచ్చు. అందరూ నాతో పాటు ఒక్కసారి చెప్పండి, జై హనుమాన్, జై శ్రీరామ్.